తక్కువ ధరలో ల్యాండ్ కావాలని చూస్తున్నారా? అయితే ఈ ల్యాండ్ మీకోసమే తెచ్చానండి. ఈ వీడియోను కంప్లీట్గా పూర్తి వీడియో చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome to my channel AR Properties, Jangaon district. ఈరోజు మనకు జనగాం టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి సెకండ్ బిట్టు. మనకు ఆపోజిట్లో కనిపించే ప్రీకాస్ట్ వాల్ గోడ కంటే అది హైవే, మనకు ఇది వచ్చేసి సెకండ్ బిట్ వస్తుంది. మండల హెడ్ క్వార్టర్స్కి 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రెండు మండలాలకు మధ్యలో ఉంటుంది. కంప్లీట్గా pure red soil, clear title. చుట్టూరా మొత్తం కడీలు, వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. మనకు మధ్యలో ఒక బోరు ఉంది, ఫుల్ వాటరు. ఎకరం మామిడి తోట, చుట్టూరా కొబ్బరి చెట్లు పెట్టారండి. మనకు ఇందులో వచ్చేసి ప్రతి మొక్కకు నీరందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. బోర్లో వాటర్ మాత్రం ఫుల్ వాటర్ ఉందండి. మనకు పక్క రైతులకు కూడా ఇవ్వచ్చు. తక్కువ ధరలో కావాలని చూస్తున్నారా? ఇలా మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి, లేకపోతే ఫామ్ హౌస్, చిన్నగా గెస్ట్ హౌస్ లాంటివి కట్టుకోవాలని చూస్తున్నారా? అయితే మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. హైవేకి సెకండ్ బిట్, నక్షా రోడ్కి ఫస్ట్ బిట్ వస్తుందండి మనకు. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఒక 20-22 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మనకు 100 కిలోమీటర్ దూరంలో వస్తుంది. దీనికి రైతు చెప్తున్న ధర కేవలం 37 లక్షలు మాత్రమే చెప్తున్నాడు ఎకరానికి. మన పేమెంట్ను బట్టి స్లైట్గా తగ్గే అవకాశంలో ఉంది. సైట్ అయితే చాలా నీట్గా కల్టివేషన్లో ఉంది. మనకు తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.